సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి పప్పు మెంతికూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత ఎమ్మీగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దాని గురించి నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, ఒక టమాటో, టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఆయిల్, సన్నగా కట్ చేసుకున్నటువంటి మెంతికూర యాడ్ చేసేసుకున్నామండి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి విజిల్ వచ్చేటప్పుడు ఆ వాటర్ బయటికి రాదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వేపించేసుకుంటాము. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి చూసాము, చక్కగా ఉడికిపోయింది. మెదుపుకుని పెట్టేసుకుంటాము. ఈలో పోపు కోసం గిన్నెలో కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి డబ్బులు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుంటాం. ఫ్రై అయిన పోపులో ఓ టీ స్పూన్ పసుపు, ఓ టీ స్పూన్ కారం, ఒకటిన్నర టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసేసుకుని అది ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మెంతికూర మిశ్రమం ఆ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని శుభ్రంగా తొలుపుకుంటామండి. దాన్ని అంటుకున్నదంతా వచ్చేస్తుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఐదు నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవనిస్తామండి. దించేసే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని దించేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇక తర్వాత సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి పప్పు మెంతికూర వేసుకుని గుమ్మడికాయ వడియాలు నంచుకుంటూ తింటుంటే అసలు స్వర్గంగా అనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.